హలో స్టోరీ లవర్స్, ముందుగా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రావణ్ అప్డేట్ membership కోసం ఇస్తానని చెప్పాను కదా. అయితే సో membership ఎలా తీసుకోవాలి అని చెప్పారు, అడిగారు కొంతమంది కామెంట్స్లో. వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తున్నాను. membership ఎలా తీసుకోవాలి అంటే ముందుగా యూట్యూబ్ని ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఇలా నా ఛానల్ నేమ్ Siri Vennela kathala prapancham అని టైప్ చేసి నా ఛానల్ని ఓపెన్ చేస్తే ఇలా సబ్స్క్రైబ్ పక్కన రైట్ సైడ్లో మీకు జాయిన్ అనే బటన్ కనిపిస్తుంది కదా, అది టచ్ చేస్తే support my channel fifty nine rupees అని ఉంది కదా, అక్కడ జాయిన్ అనేది టచ్ చేయగానే మీకు ఇలా ఓపెన్ అవుతుంది స్క్రీన్. ఇది సబ్స్క్రైబ్ అని ఉంది కదా, అక్కడ టచ్ చేసి మీ బ్యాంక్ డీటెయిల్స్, మీ రన్నింగ్ బ్యాంక్ డీటెయిల్స్తో, I mean ఇప్పుడు మీరు PhonePe or Google Pay, Paytm ఏదైతే యూజ్ చేస్తున్నారో ఆ డీటెయిల్స్తో ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫిఫ్టీ నైన్ రూపీస్కి నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు. సో ఇదండి ప్రాసెస్ membership కోసం. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకుంటే జాయిన్ బటన్ క్లిక్ చేసి మెంబర్షిప్లో యాడ్ అవ్వండి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రావణ్ అప్డేట్.